లంబాడి, సుగాలి, బంజారీ, బంజారా, దానితో పాటు అదేవిధంగా మన్యదొర కమ్యూనిటీ, కోయ, కొండరెడ్డి, జాతపు, అంద, భగత, కమ్మర, ఇటువంటి అన్ని కులాలు కూడా, నాయకు పోడు, ఇటువంటి అన్ని కులాలు కూడా మన సంఘంలో ఉన్నాయి. మీరందరూ కూడా ఈ విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఉంది. సమాజం కోసం మనం ఏదైనా చేయగలిగినప్పుడు చేయగలిగిన పనిని చేయడం ముఖ్యం. ఈ రోజున మన భావజాలం నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. మన భావజాలం బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్, అదేవిధంగా మహాత్మా పూలే ఈయన ఇచ్చిన సిద్ధాంత భావజాలాలతో మనం ముందుకు వెళుతూనే ఎవరైతే మనల్ని పరిపాలిస్తున్నారో వారి సేవల్ని సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ఈ రోజున గౌరవ శాసనసభ్యుల్ని, ప్రజాప్రతినిధుల్ని మనము ఆహ్వానించుకుంటా ఉన్నాం. కొంతమందికి అది నచ్చకపోవచ్చు. నాకు ఎమ్మెల్యే గారితో పనేంటి, నాకు ముఖ్యమంత్రి గారితో పనేంటి, నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, నాకు జీతం వస్తుంది అనుకోవచ్చు. కానీ ప్రియమైన మిత్రులారా, మన అంతిమ లక్ష్యాలు ఏమైనా ఉండొచ్చు. కానీ ఇప్పుడు మనల్ని ఎవరైతే పరిపాలిస్తున్నారో, మనం ఎవరి కంట్రోల్లో అయితే పనిచేస్తున్నామో, ఉద్యోగాలు చేస్తున్నామో, ఆ అధిపతులుగా ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వారిని మనం ఆహ్వానించుకోవాలి, వారిని మనం సన్మా-, సన్మానించుకోవాలి. మనకి ఉన్న డిమాండ్స్ని వారి దృష్టిలో పెట్టుకుని, దృష్టిలో పెట్టి మనము మనకున్న అవసరాన్ని వారి ద్వారా తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ పార్టీకి చెందని నాయకుడు అయినప్పటికీ కూడా స్వతంత్రం వచ్చిన కొత్తలో, స్వతంత్రం రాకముందు బ్రిటిష్ గవర్నమెంట్లో కూడా కార్మిక శాఖ మంత్రి చేసి, ఇక్కడ స్వతంత్రం వచ్చిన తర్వాత వారు న్యాయశాఖ మంత్రి ప-, న్యాయశాఖ మంత్రి పదవిలో కూడా ఉన్నారు.
హలో హరిబాబు గారు, కోనసీమ ఎవరు?
ఏ పార్టీకి సంబంధం లేకపోయినా ప్రభుత్వంలో చేరి వారు కేంద్ర న్యాయశాఖ మంత్రి పదవిలో ఉన్నారనేది గుర్తించాల్సిన అవసరం ఉంది.
క్లారిటీ లేదు.
ఈ సంఘానికి ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు.
కోనసీమ జిల్లా ప్రెసిడెంటా?
కానీ ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా కూడా వారితో పనిచేయించుకోవడం మన హక్కు. మనకి అభిమానాలు ఉండి ఉండొచ్చు కొన్ని పార్టీల మీద, కొంతమంది నాయకుల మీద ఉండి ఉండొచ్చు. అయితే ఇక్కడ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం, ప్రభుత్వాన్ని ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ నాయకులకి దగ్గరగా ఉండి పనిచేయడం ఎవరికైనా ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు. మేము చేసే పనుల్లో వంద పనులు చేస్తుంటే తొంభై ఎనిమిది మంది తొంభై ఎనిమిది పనులు మంచివైనప్పుడు, రెండు పనులు మీకు ఇష్టం లేకపోయినప్పుడు మీరు ఎందుకు దూరంగా ఉంటారు? మీకు సమాజం పట్ల, ఈ ఆదివాసీ జాతుల పట్ల ప్రేమ, అభిమానం, చిత్తశుద్ధి, అంకితభావం ఉన్నాయా లేదని చెప్పి సందర్భంగా ఈ వేదిక మీద నుంచి అటువంటి వారిని ప్రశ్నిస్తా ఉన్నాం. అదే సందర్భంగా సంఘం సర్వనాశనం అయిపోవాలి, ఈ ఆదివాసీ జాతులకి సమర్థవంతమైన నాయకులు ఉండకూడదు. మేము కుహన అంబేద్కర్ వాదులము, అంబేద్కర్ పేరు చెబుతా మేము ఇళ్లలో పడుకుంటాం, వాట్సాప్లోనే మాట్లాడతాం, సమాజంలోకి రాము, వచ్చి అందరినీ కలుపుకుని ముందుకు వెళ్ళము అనుకునే వాళ్ళు.
గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, మీరెవరూ కూడా వారి మాయమాటలకి లోను కావద్దు. సమాజం పట్ల మీకు భక్తి శ్రద్ధలు ఉంటే, ఆదివాసుల్ని మీరు అద్భుతంగా అద్భుతంగా ప్రయోజనం చేయాలంటే ఈ వేదిక నుంచి పనిచేయండి. ప్రతి ఒక్కరికి ఇక్కడ గుర్తింపు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్ గారైన కుంభా శ్రీనివాసరావు గారిని మాట్లాడుతూ కోరుతా ఉన్నాం. వారు మాట్లాడడానికి నిరాకరిస్తూ జగన్నాథం నాగేశ్వర గారిని, ప్రకాశం జిల్లా జనరల్ సెక్రటరీ గారు, కలిగిరి నియోజకవర్గంలో నివసిస్తున్న జగన్నాథం నాగేశ్వర గారిని ఆ జిల్లా తరఫున మాట్లాడమని చెప్పేసి కోరుతున్నారు. కాబట్టి దయచేసి జగన్నాథం నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిన కోరుతా ఉన్నాం. ఆ తర్వాత పాలిటెక్నిక్ లెక్చరర్గా పనిచేస్తున్న ప్రకాశం జిల్లా మన సంఘానికి ట్రెజరర్గా ఉన్న కుంభ ఆంజనేయ గారు కూడా మాట్లాడతారు.